Hello everyone, welcome back to Aruna's kitchen channel temple vlog. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. రెండు నదుల మధ్యలో సోమేశ్వర ఆలయం, విజయనగరం జిల్లా కొమరాడ మండలం.
మేము గుంప శివాలయంకి వచ్చాం దర్శనం చేసుకోవడానికి. జింజావతి, నాగావళి రెండు ఏరుల మధ్యలోని మన స్వయంభూగా వెలిసిన శివాలయం. లింగం మాత్రం చాలా అద్భుతంగా ఉంది, దర్శనం చాలా బాగుంది. ఇక్కడ పార్వతీ పరమేశ్వరులు మాత్రం ఇక్కడ కనిపిస్తున్నారు. చాలా చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది వాతావరణం కూడా. ఆ శివయ్య దర్శనం కూడా చాలా చక్కగా అయింది. ఇదండి గుంప దేవాలయం. ఫుల్ వీడియో చూడాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆలయ ఈవో వివి సూర్యనారాయణ గారు ఆధ్వర్యంలో గుంప సోమేశ్వర దేవాలయం నాలుగో సోమవారం అనువంశిక ఆలయ ప్రధాన అర్చకులు చదువుల శ్రీనివాస గారు మరియు చదువుల సోమేశ్వరరావు గారు మరియు వెండికాంతుల ఉమాకాంత దేవరాయలు ఆధ్వర్యంలో భక్తులకు ఆలయ పూజారులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. నాగావళి, జంజావతి నదుల మధ్యలో స్వయంభుగా వెలిసిన శ్రీ సోమేశ్వర స్వామిని బలరాముడు ప్రతిష్ఠించిన రెండో లింగం ఇది. ఈ లింగాన్ని దర్శించుకుంటే కాశీ వెళ్ళినంత పుణ్యం లభిస్తుందని భక్తుల నమ్మకం అండి. ఫ్రెండ్స్, మరి ఆలయ అర్చకుల మాటల్లో వినండి, ఆ స్వామివారిని స్వయంగా దర్శించుకోండి.
శాండిల్ గోత్రం, అరుణ, గౌతమి, కౌశిక్.
శాండిల్ గోత్రస్య అరుణానామధేయస్య గౌతమీనామధేయస్య ఉర్వారుకమివ బంధన శ్రీనుబాబు అంటారు.
చదువుల శ్రీనుబాబు.
అనువంశిక వైద్యులు, అనువంశిక అర్చక ధర్మకర్తలు.
గుంపలోనే మీరు ఉంటున్నారా?
ఆ, అవునమ్మా. నదీ తీరే ద్వాపరయుగే శ్రీ బలరామ ప్రతిష్ఠితస్య సోమేశ్వరస్య క్షేత్రం యథాసంభవ ద్రవ్య రుద్రాది కరిష్యే శ్రీగిరిమఠం వీర్యాఖ్యాతి పురుషమారభ్య వంశ పరంపర్య అర్చప్రతిపాదికారేణ శ్రీ శివయోగ పీఠస్థానం పరమశివగోత్రాణం శ్రీనివాసరావు నామధేయస్య లాంగుల నదీ తీరే ద్వాపరయుగే శ్రీ బలరామ ప్రతిష్ఠితస్య నాగావళి తీరం శ్రీకృష్ణుడు అన్నయ్య బలరాముడితో ప్రతిష్ఠింపబడినటువంటి స్వయంభూలింగం స్వయంభూలింగం ఇది.
బలరాముడు.
బలరాముడు ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు అన్నయ్య బలరాముడితో ప్రతిష్ఠింపబడినటువంటి స్వయంభూలింగం. పంచలింగాల్లో ద్వితీయ లింగం.
ద్వితీయలింగం.
నాగావళి జంజావతి రెండు నదుల సంగమ స్థలంలో స్వామివారు వెలిసారు, స్వయంభూగా వెలిసారు. తూర్పు వాహినిగా ప్రవేశిస్తుంది రెండు నదులు కూడా. ఆంధ్ర ఒరిస్సా ప్రాంతీయులంతా కూడా, అన్ని జిల్లాల ప్రాంతీయులు కూడా ఇక్కడికి వచ్చి స్వామివారిని అభిషేకార్చనలు చేసుకుని మొక్కులు మొక్కుని వెళ్తారు.
అక్కడ రెండు నందులు పెట్టారు కదా, అది ప్రత్యేకత ఏంటి?
ఆ అది ప్రత్యేకత అంటే పూర్వం పుట్టినటువంటి నంది అది భిన్నమైంది. అయినందువల్ల రెండో నందిని కూడా ఎవరో ప్రతిష్ఠించారు, మాకు తెలియదు, మాకు పూర్వం అది ఉన్న విషయం అది.
అంతేనా మరి ఇంకే? ఓకే.
ఇది కాశీ క్షేత్రంతో సమానమైన క్షేత్రం ఇది. శ్రీ సోమేశ్వర స్వామి వారు, సోమదేవి సోమేశ్వరుడు, అమ్మ సోమదేవి.
సోమేశ్వర స్వామి వారు, సోమదేవి,
చదువుల చదువుల సోమేశ్వర.
చదువుల సోమేశ్వర.
నా పేరు చదువుల సోమేశ్వరరావు. గుంప సోమేశ్వర స్వామి ఆలయ అర్చకులము, అనువంశిక అర్చకులము. ఈ దేవాలయము బలరాముడి ప్రతిష్ఠ బలరాముడి చే ప్రతిష్ఠింపబడి పడిన ఐదు లింగాల్లో ఇది రెండవది. ఒకటి రాయపాడు, ఒకటి, రెండు గుంప సోమేశ్వర స్వామి, మూడు సంగం సంగమేశ్వర స్వామి, నాలుగు శ్రీకాకుళం రుద్రపేటేశ్వర స్వామి, ఐదు కల్లేపల్లి మణిలింగేశ్వర స్వామి. ఈ ఐదు క్షేత్రాలు కూడా ఒకే రోజు రాత్రి బలరాముడి చేత ప్రతిష్ఠింపబడినవి.
మేము అనువంశంగా అర్చకులు అర్చకం చేస్తూ ఉన్నాం. ఈ గుంప సోమేశ్వరుని సేవించడం వల్ల కార్యాలు బాగా జయ జయమవుతాయని, పుత్ర పుత్ర పుత్రులు పుడతారని మంచి ప్రతీత ఉంది. అందుకే ఈ ఈ గుడికి ఈ ప్రతీత ఉంది. ఈ ఐదు లింగాలు కూడా ఒకే రోజు రాత్రి దర్శనం చేసుకుంటే మహాపుణ్యం వస్తుందని అందరూ కూడా ఈ ఐదు ఐదు క్షేత్రాలు ఒకే రోజు వచ్చి దర్శనం చేసుకుని ఉంటుంటారు.
ఓం నమ శివాయ. మాది దేవునిగుంప గ్రామం. ఈ సోమేశ్వర స్వామి ఆలయం అర్చకులు మేము. నా పేరు వెండికాంతం ఉమాకాంత షణ్ముఖ దేవరాయలు. మా తాతల నాటి నుంచి కూడా ఇక్కడ అర్చకత్వం చేస్తూ ఇక్కడికి ఇక్కడ ఉన్నాం మేము. స్థిరంగా ఇక్కడే ఉన్నాము. ఈ దేవునిగుంప గ్రామంలో ఉన్నాం మేము. మా స్వామివారు ఏంటంటే ద్వాపరయుగంలో బలరామ స్వామి ప్రతి పంచలింగాల ప్రతిష్టాపన ఒకే రోజులో ప్రతిష్టాపన చేశారు. ఆయన ఆయన ఏదో దోష నివారణార్థం ఈ పరిహారార్థం ఈ పంచలింగాలు ప్రతిష్టాపన చేశారు. ఫస్ట్ పాయికపాడు అని ఒరిస్సాలో ఉంది పాయికపాడు, దానికి భీమేశ్వర అంటారు, పాతాళేశ్వర అంటారు. రెండోది గుంప సోమేశ్వర స్వామి ఆలయం మా స్వామివారు. మూడోది సంఘం, మన వంగర మండలంలో ఉన్నటువంటి సంఘం గ్రామం సంగమేశ్వర స్వామి. నాలుగోది శ్రీకాకుళం ఉమారుద్ర కోటేశ్వర స్వామి. ఐదోది కల్లేపల్లి మణినాగేశ్వర స్వామి. ఈ ఐదు లింగాలు కూడా బలరాం ఒకే రోజులో ఒకే రాత్రిలో ప్రతిష్టాపన చేశాడు. బలరామ హలోద్భూతే సర్వపాప ప్రణాశిని పంచలింగ ప్రదేశే నాగావళి నమోస్తుతే. బలరాం ప్రతిష్టాపన చేసినట్టు ఈ పంచలింగాలు కూడా నాగావళి ఒడ్డున ఉన్నాయి. ఈ బలరాం ప్రతిష్టాపన ఈ పంచలింగాలు కూడా బలరాముడు ఎలాగైతే ఒక రోజులోనే ఆయన ప్రతిష్టాపన చేసుకుని వచ్చాడో అదే విధంగా మనం కూడా ఒకే రోజులో దర్శనం చేసుకున్నట్టయితే మనకి పునర్జన్మ అంటూ ఉండదు. తర్వాత ద్వాదశి అంటే పన్నెండు మార్లు నడిచి కాశీయాత్ర చేసినంత ఫలితాన్ని మా స్వామివారు ఇస్తారు. మా స్వామివారి ప్రత్యేకత ఏంటంటే రెండు నదుల మధ్యలో మా స్వామివారు ఉంటారు. తగిన గుడులన్నిటికీ దూరంగా ఉంటారు, రెండు నదుల మధ్యలో ఉంటది. పుత్ర సంతానం లేకపోతే పుత్ర సంతానం ప్రసాదిస్తారు. ఆరోగ్యానికి ఆరోగ్యం ఇస్తారు. వివాహం జరగని వారికి ఒక ఐదు వారాలు తొమ్మిది వారాలు సోమవారం చేసుకుంటాం అనుకుంటే వివాహం జరుగుతుంది. పూర్తిగా సంతానం కలిగిన వారికి ఇక్కడ స్వామి నాకు సంతానం కలిగి సంతానం కలిగితే నీ దగ్గరికి వచ్చి అదే తల తలనీలాలు ఇస్తాము, నీ పేరు పెట్టుకుంటాం స్వామి అంటే ఆయన వెంటనే ఆయన కూడా సంతానాన్ని ప్రసాదిస్తాడు. మేము ఇక్కడ స్థానికంగా మా తాతల నుంచి ఇక్కడ ఉన్నాము.
మీరు ఈ ఊరు ప్రెసిడెంట్,
ప్రెసిడెంట్ అంటే గుంబా
మీ పేరు?
సుంకరి సుగుణ.
ఫ్రెండ్స్, గుంప సోమేశ్వర స్వామిని దర్శించుకున్నారా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. ఓం నమ శివాయ.